Jeevan Gold oil brand, edible oils oil brand start చేస్తున్నాము. అండ్ లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి మా డాడీ శ్రీ సాయి గణేష్ ఇండస్ట్రీస్ అనే కంపెనీ ద్వారా he's serving people and he's doing business. Manufacturing యూనిట్లో, డికార్డిగేటర్స్లో లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి మా డాడీ చేస్తున్నారు. అండ్ now నేను మా డాడీ సపోర్ట్తో, నా సపోర్ట్తో, మా డాడీ, మేమిద్దరం, మేము మా ఫ్యామిలీ కలిసి అందరం స- అందరూ అందరి సపోర్ట్తో కలిసి ఈ ఆయిల్ బ్రాండ్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. అండ్ ఈ ఆయిల్ బ్రాండ్లో మూడు రకాల ఆయిల్ ఉన్నాయి: groundnut oil, sunflower oil and palmolein oil. Groundnut oil వచ్చేసి కంప్లీట్గా మాది మ్యానుఫ్యాక్చరింగ్.
ఓన్లీ మనం
అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో కూడా కంప్లీట్ చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న manufacturing unit. And sunflower oil ఫీల్డ్లో కంప్లీట్గా ఎక్స్పీరియన్స్ ఉండి, మ్యానుఫ్యాక్చరింగ్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఎక్స్పీరియన్స్ ఉండి తీసి డబుల్ ఫిల్టర్డ్ గ్రౌండ్నట్ ఆయిల్ని మేము మార్కెట్లోకి ఇస్తున్నాము.
oil ఫీల్డ్లో ఆయిల్
అండ్ సన్ఫ్లవర్ ఆయిల్ కంప్లీట్గా మా క్లినికల్ టెస్ట్, మా దగ్గర మా దగ్గరనే టెస్ట్ చేసి కంప్లీట్లీ సర్టిఫైడ్ సన్ఫ్లవర్ ఆయిల్ని లాంచ్ చేస్తున్నాము. And palmo palmolein oil, which is also palm super superolein oil. మేము సూపర్ సూపరోలిన్ ఆయిల్ ఎందుకు చూస్ చేసుకున్నాము అంటే, we we never wanted to compromise on quality and స్టాండర్డ్స్లో ఎలాంటి కాంప్రమైజ్ చేయకూడదు అనేది మా ఉద్దేశం, మా కంపెనీ రూల్ రూల్ అనుకోండి. సో మేము పెట్టుకున్న నియమం అది.
మేము పెట్టుకున్న నియమం.
సో సూపర్ సూపరోలిన్ ఆయిల్ వచ్చేసి ఆ, ఎలాంటి టెంపరేచర్స్లో కూడా లూజ్ అవ్వదు, గట్టిగా గట్టిగా అవ్వదు, కంప్లీట్గా లూజ్ ఉంటుంది ఆయిల్.
గట్టి కాదు, గట్టి కాదు, కంప్లీట్గా ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది.
It ట్రాన్స్పరెంట్ ఉంటుంది and it is suitable for all it is suitable for all temperatures and all seasons. ఇప్పుడు
డీలర్లను కూడా తొందరగానే ప్రకటిస్తాం.
అండ్ డీలర్స్ని కూడా తొందరలోనే ప్రకటిస్తాం. అండ్ ఫర్ వన్ డే ఈ రోజు వచ్చేసరికి డిస్కౌంటెడ్, ఈ రోజు ఆర్డర్స్ మాత్రం డిస్
ఈరోజు ఆర్డర్స్ మాత్రం మేము ఇచ్చిన ఈ రోజు మాత్రమే ఉంటాయి.
ఈ రోజు ఆర్డర్స్ వచ్చేసి మేము ప్రకటించిన డిస్కౌంటెడ్ డిస్కౌంట్
ఈరోజు ప్రైస్ మాత్రం ఓన్లీ ఈరోజు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి మాత్రమే ఎక్స్క్లూజివ్
మే ఈ రోజు ఇచ్చిన ఆర్డర్ వరకు మాత్రమే మేము ఆల్రెడీ డిస్కౌంటెడ్ ప్రైసెస్ అనౌన్స్ చేశాము.
చేయగలం.
ఆ ప్రైసెస్ ఈ రోజు వరకు మాత్రమే అందుబాటులో ఉంటాయి. So I hope everyone will grab their order as soon as possible. And thank you everyone for supporting Jeevan Gold, and I hope everyone will support Jeevan Gold in future and give a very good feedback. మేము వేరే బ్రాండ్స్తో, ఎలాంటి వేరే బ్రాండ్స్తో కంపేర్ చేసి మా ఆయిల్స్ని చేంజ్ చేయాలి అన్న ఉద్దేశం, అది కూడా ఒక నియమమే. మేము అలా చేయాలి అని ఎప్పుడు ఎప్పటికీ అనుకోవట్లేదు.
మా బిజినెస్కి ఎలా వర్కౌట్ అవుతుంది అనేదే మాకు మెయిన్ పాయింట్. అది దాన్ని దృష్టిలో పెట్టుకొనే మా రేట్స్ ఉంటాయి.